నమస్తే అండి, నేను మీ Bhavani Kusumani. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడాను ఒక చిన్న స్టోరీతో పాటుగా నిన్న టెక్ ఛానల్స్ గురించి, అంటే మన యూట్యూబ్ గురించి చాలా వచ్చాయి కదండి రూల్స్. ఇప్పుడు ఫాలో అవ్వాల్సినవి చాలా ఉన్నాయి కాబట్టి అది ఒక ఎపిసోడ్గా చెప్పుకున్నారు. నిన్నంతా చాలా టెక్ ఛానల్స్ వాళ్ళంతా చెప్పారు, తెలిసే ఉంటుందని నేను అనుకుంటున్నాను. నాకు తెలిసిన కొన్ని విషయాలు మీకు ముందే చెప్పున్నాను. అవి కూడా ఏంటంటే ఏఐ వాడారు ఈ మధ్య చాలామంది, ఏఐ వాడేసి పెట్టేశారు అవర్స్ వస్తాయని. ఇక మనకి కామెంట్ పెడితే స్టిక్ అవ్వలేదని చాలామంది అన్నారు కదా, నా ఒక్కదాని ప్రాబ్లమే అని నేను అనుకున్నాను. కానీ అది యూట్యూబ్ వాళ్ళే చేశారు. లైవ్లోకి మనం వెళ్ళి సపోర్ట్ చేసినందువల్ల మనకి కామెంట్స్ స్టిక్ అవ్వట్లేదు. ఇది పరిస్థితి. కాబట్టి లైవ్ అవసరం లేదు ఎవరికైనాను అని మొదటి నుంచి నేను చెప్తున్నాను. వాచ్ అవర్స్ కోసంగా లైవ్ పెడతారు, కానీ లైవ్ అవసరం లేదు అని నేను అనుకుంటూ మీకు ఈ విషయం కూడా చెప్తున్నాను. తర్వాత మనం యూట్యూబ్లో పాటలు పెడుతున్నారు కదా, నేను అది కూడా చెప్పున్నాను. పాటలు పెట్టొద్దమ్మా, వీడియోస్కి రీల్స్కి పెట్టుకోండి అన్నారు. ఇప్పుడు రీల్స్కి కూడా పెట్టచ్చో లేదో నాకు తెలియదు. ఈ మధ్యకాలంలో వచ్చిన రూల్స్ రేపు పదిహేనో తేదీ నుంచి చాలా ఛానల్స్ లక్షల్లో ఉన్నా కూడాను కొన్ని పోతాయేమో అని అంటున్నారు. తర్వాత ఓల్డ్ ఉన్నాయి కదా మ్యూజిక్ తోటి అట్లాగా వాయిస్ ఇవ్వకుండా, అవి కూడాను ఒకవేళ పోతే పోవచ్చు అని అంటున్నారు. అదంతా ఇక వాళ్ళు తీసుకునే నిర్ణయాన్ని బట్టి ఉంటుంది. ఇదంతా ఏంటంటే మన యూట్యూబర్సే, క్రియేటర్సే కంప్లైంట్ పెట్టుకున్నారు అందరూ. మేము ఎంతో కష్టపడి జెన్యున్గా చేసుకుంటున్నాము, ఈ టెక్నాలజీ వచ్చేసి ఏఐ వాడుకుంటూ మ్యూజిక్ వాడుకుంటూ ఏదో కాస్త వీడియో అవసరం లేనిది పెట్టేసేసి దానికి వ్యూస్ తెచ్చుకుంటున్నారు, మేము ఇంత కష్టపడి కూడాను ఏం లాభం అని అందరూ కంప్లైంట్లు పెట్టుకున్నారు. దానివలన యూట్యూబ్ వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. అంటే క్రియేటర్స్ కూడా పెరిగారు కదా, పెరిగినందుకు వీళ్ళు నిర్ణయం తీసుకున్నారు. అందుకని ఈ విషయాలన్నీ నాకు తెలిసిన వరకు కొన్ని చెప్తున్నాను, ఇంకా చాలా ఉన్నాయి చెప్పాలనుకుంటే. ఇప్పుడైతే స్టోరీలోకి వద్దాం. కాత్యాయని కమలాకర్రావు భార్యాభర్తలు ఇద్దరు. వాళ్ళకి ఇద్దరు పిల్లలు. ఇద్దరు పిల్లలు అంటే పెద్ద అబ్బాయికి బాంబేలో జాబు, భార్య భర్త ఇద్దరు అక్కడ జాబ్ చేసుకుంటూ ఉన్నారు. ఇక హైదరాబాద్లో కూతురుంది స్వప్న. జాబ్ లేదు అమ్మాయికి, అల్లుడికి జాబు, కూతురికి ఇద్దరు పిల్లలు. కూతురికి ఇద్దరు పిల్లలు అయితే ఫస్ట్ బాబు, తర్వాత పాప. బాబు ఇప్పుడే డే కేర్లో వేశారు. పాప చిన్నదన్నమాట, నెలల పిల్ల. కాత్యాయని మధ్యాహ్నం పూట పని అంతా అయిపోయాక పడుకొని ఉండే సమయంలో భర్త వచ్చి, ఏమో అమ్మాయి ఫోన్ చేసింది అని అంటే, చేస్తే పర్వాలేదులే అని ఆమె కేర్లెస్గా చెప్పుద్ది సమాధానం. ఎందుకు అనుకుంటే ఆ మనోగతంలో అనుకుంటుందన్నమాట. కూతురు దగ్గరికి కాన్పులని పురుళ్ళని ఇద్దరు పిల్లలకి పోయి ఆరు నెలలు అక్కడ ఉండి వాళ్ళందరికీ చేసి వచ్చే వాళ్ళకి పోయే వాళ్ళకి అందరి సేవలకి చేసి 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 అలసిపోయి అట్లా ఉంది కదా. అందుకని ఈమెకి ఈ పిల్లలు ఇద్దరు పుట్టేసరికి ఇక అప్పుడప్పుడు ఆరు నెలలకు ఒకసారి పోవడము, అక్కడ కొన్ని రోజులు ఉండడము, అక్కడ కూతురు ఏ పని చేయకుండా అన్నీ అమ్మ మీదే వదిలేయడము, ఆ అమ్మ పొద్దున్న లేచి వంటని టిఫిన్ అని బిడ్డకి బాక్స్ పెట్టేసి ఆ డే కేర్కి పంపించడం. ఇక మళ్ళా చిన్న పాప ఉంది కదా నెలల బిడ్డ, ఆ బిడ్డకు మళ్ళా స్నానం చేయించడం, ఆ బిడ్డకి రెడీ చేయడం, ఇక మళ్ళా పాలని సిర్లాకో నెస్టమో అవి పెట్టడం, మళ్ళా బ్రేక్ఫాస్ట్లు టిఫిన్లు ఇవన్నీ చేస్తా అలసిపోతుంటే ఈ కూతురు అస్సలు ఏమి ఒక్క పని పట్టించుకోదు. ఇక అల్లుడన్నా కాస్త హెల్ప్ చేస్తాడు అత్తగారికి. హెల్ప్ చేస్తూ అప్పుడప్పుడు భార్య మీద సెటైర్లు వేసేవాడు అనమాట. మీ కూతుర్ని మీరు గారాబంగా పెంచారు, ఇల్లు సరిగా పెట్టుకోదు అత్తయ్య గారు అంటూ మాట్లాడేవాళ్ళు. అప్పుడు ఇద్దరి మీద విసుక్కునేది ఆ కూతురు. ఇట్లాగా ఆమె ఏం గారాబంగా పెంచలేదు, పెళ్ళి ఆమె అనుకుంటుంది, నేను పెళ్లి చేసి పంపించేటప్పుడు ఇట్లుండాలమ్మా అట్లుండాలమ్మా అని మంచి మాటలు చెప్పి పంపించాను, ఎందుకు పెళ్ళయ్యాక దీనికి ఇంత బద్ధకం అయింది అని అమ్మ అనుకుంటుంటుంది. ఆ అల్మరాలో బట్టలు ఉంటే ఆ బట్టల్ని బాగా మధ్యాహ్నం ఖాళీగా ఉన్నప్పుడు మడతలు వేసేసి అన్నీ బాగా సర్ది పెట్టద్ది, ఎవరి బట్టలు వాళ్ళకి అన్నట్లుగా. రెండు రోజుల తర్వాత చూస్తే అన్నీ చిందర వందరగా అయిపోయి ఉంటాయి. ఆ చిందర వందరలోంచి లాక్కొని తీసుకొని వేసుకుంటుంది. కానీ జాబ్ ఉందా అంటే జాబ్ కూడా లేదు, ఇంట్లోనే ఉంటుంది. పొద్దున్నే ఎనిమిదైనా ఎనిమిదిన్నర అయినా నిద్ర లేవదు. పిల్లాడు స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా నిద్ర లేవదు. అలాంటి పరిస్థితుల్లో ఈమె ఏదోలే అని కొత్త కదా అని కొన్ని రోజులు చేసింది. వయసు అయిపోయే కొద్దీ వాళ్ళకి విసుగు వస్తుంది కదా, ఎంత కూతురు అయితే మాత్రమే ఉంది, ఎవరికైనా కూతురు అంటే ప్రేమ, కోడలైతే ఏమన్నా పొరపాటు చేస్తే కాస్త జలస్ కోపం కూడా ఉంటుంది. కానీ అట్లా కాదే, వాళ్ళ కూ కోడలు కొడుకు బాంబేలో ఉంటే వాడికి ఒక చిన్న బిడ్డ, వాళ్ళకి ఆ చిన్న బిడ్డ ఉంటే ఈ అమ్మాయి పని అంతా చేసుకొని ఆ బిడ్డని ఆ కొడుకుని డే కేర్లో వేసి ఈ అమ్మాయి ఆఫీస్కి పోద్ది, ఆ అబ్బాయి ఆఫీస్కి పోతారు. మళ్ళీ వచ్చేప్పుడు ఆ బిడ్డని తీసుకొచ్చుకొని ఇంట్లో పని అంతా చేసుకుంటుంది ఆ కోడలు. కాబట్టి ఆమెకి కోడలంటే అమితమైన ప్రేమ, గౌరవం. గౌరవం అంటే భయం కాదు, ఆ అమ్మాయి చేసుకునే పనులను బట్టి ఆ అమ్మాయి ఎంత తీరుగా చేసుకుంటుంది అనని ఆ కోడల గురించి మెచ్చుకుంటుంటుంది, మనసులో అనుకుంటూ ఉంటుంది. పొద్దున్న లేచి పని అంతా చేసుకుంటుంది, ఆఫీస్కి పోద్ది, వంట చేసుకుంటుంది, మళ్ళీ బిడ్డను చూసుకుంటుంది, మళ్ళా డేకేర్లో వదిలేసి ఆఫీస్కి పోయి వస్తూ వస్తూ తీసుకొని వస్తుంది. ఎప్పుడైనా నేను అక్కడికి పోయినా కూడాను నా ఎందుకు అత్తయ్య మీరు కూర్చోండి రెస్ట్ తీసుకోండి అని చెప్పొద్దు అమ్మాయి. ఇట్లాంటి పరిస్థితుల్లో తనకే మనసు ఒప్పక కూతురింటికి పోయి అంత చాకరీ చేస్తాను కదా, ఇక్కడ ఎందుకు ఉండాలి, అట్లాగా నాకు ఓపిక ఉంది కదా చేయడానికి అన్నట్టుగా చేస్తున్నా. సాయంత్రం ఆఫీస్ నుంచి వచ్చి ఆ అమ్మాయి అడిగేది, ఎందుకు అత్తయ్య రెస్ట్ తీసుకోకుండా మీరు ఎందుకు ఈ పనులన్నీ చేస్తున్నారు, నేను వచ్చి చేసుకుంటాను కదా అని అంటది. అట్లా ఉండే కోడలు ఏంటి, ఈ కూతురు ఏంటి, ఎంత కూతురు అయితే మాత్రం అంత సాగించుకున్నప్పుడు అమ్మకు కోపం రాదా? అందుకని మనసులో బాధపడుతూ ఉంటుంది. ఆ పక్కన వాళ్ళ ఫ్రెండ్ ఒక ఆమె ఉంటే, అమెరికాలో వాళ్ళ కూతురు ఉంటే అక్కడ కాన్పుకు అని చెప్పని డెలివరీకి పోయింది. డెలివరీకి పోయి అక్కడ ఆరు నెలల దాకా అక్కడ ఉండి ఇంటికి వచ్చేటప్పటికి ఆమె కళ్ళల్లో ప్రాణం పెట్టుకొని వచ్చింది. సన్నగా అయిపోయి మనిషి ఒక రకంగా మాట కూడా వీక్గా వస్తా అట్లా ఉంది. ఇక ఏమ్మా ఏంది ఇట్లా అయిపోయావు అని అంటే, ఏం చెప్పను నా బాధ, ఇట్లాగా ప్రతి ఒక్కటి డిష్ వాషర్ ఉంది అయినా కూడా నువ్వు దాంట్లో లోడ్ వేయాలి, అప్లోడ్ వేయాలి, డౌన్లోడ్ చేయాలి, దాంట్లోంచి అంటే డిష్ వాషర్లోకి సామాన్ సర్దాలి కదా, ఊరికనే పోదు. డిష్ వాషర్ ఇంట్లో ఉంది అంటే పని మనిషి కన్నా ఎక్కువ పనే దాంట్లో. అవన్నీ ఎలా సర్దుకోవాలి, ఆ తర్వాత మళ్ళా అవి ఎప్పుడు తీయాలి, అవన్నీ కూడాను. లాండ్రీ బట్టలు ఉంటే ఆ బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేసుకొని మళ్ళా తీసి వాటిని మడతలు పెట్టి ఇంత పని చేయాలి. మళ్ళా చుట్టాలు వచ్చారనుకోండి, కాన్పుకు పోయింది కదా ఆమె, ఆ కాన్పుకు పోయినప్పుడు బిడ్డల్ని చూడడానికి వాళ్ళ అత్తగారు వాళ్ళ చుట్టాలు వాళ్ళంతా అమెరికా వచ్చినప్పుడు ఈమె వాళ్ళందరికీ వండడం పెట్టడం ఒక పని మనిషి కన్నా హీనంగా అయిపోయి వచ్చింది. ఇక ఉండేది అమెరికా, కూతురు ఉండేది అమెరికా, లగ్జరీ లైఫ్ అని బయట చెప్పుకోవడానికి గొప్పే కానీ ఇక అమ్మకి సేవలు చేయనే సరిపోయింది. ఇవన్నీ చెప్పుకుంది, ఇంకా కదిలిస్తే ఏడ్చేటట్టుంది ఆమె. అట్లాంటి పరిస్థితుల్లో ఇవి ఇవన్నీ ఆలోచించుకుంటా ఈ కూతుర్లు ఇంత బద్దకస్తులు అయిపోయారే అనని ఈమె బాధపడతా, ఎంత ఒకళ్ళ అమ్మాయి అయితే మాత్రం ఇన్ని సేవలు చేపించుకోవాలా అని బాధపడతా ఆమె పడుకొని ఉంటుంది. పడుకున్నప్పుడు మళ్ళా భర్త తీసుకొని ఫోన్ వస్తాడు. వచ్చి ఏమో ఇదిగో మీ అమ్మాయి ఫోన్ చేసింది మాట్లాడు అని అంటే, ఆ పర్వాలేదులేండి పెట్టేయండి అని అంటది. మాట్లాడు ఒక మాట ఏదో ఒకటి చెప్పు అని చెప్పని ఆయన ఫోన్ ఇస్తాడు. ఫోన్ ఇస్తే అప్పుడు చెప్పుద్ది కూతురు, అమ్మ రా నా దగ్గరికి అని చెప్పంటే, లేదమ్మా నాకు ఓపిక లేదు, మీ బాంబేలో బొంబాయిలో మీ వదిన పిలిచింది నన్ను, నాలుగు రోజులు రెస్ట్ తీసుకొని పోదురు రాండి అత్తయ్య అని చెప్పని పిలిచింది, నేను రాను అని అంటది. అంతే టక్కుమని ఫోన్ పెట్టేస్తుంది ఆ కూతురు. అర్థమవుద్ది ఆమెకి, బాగా కోపం వచ్చింది కూతురికి అని అనుకొని, పోతే పోయిందిలే, కోపం వచ్చినా ఏం పర్వాలేదు, ఇంకా కూడా నేను సేవలు ఎక్కడ చేసేది, తనే నిదానంగా నేర్చుకుంటుంది పనులన్నీ అనుకొని ఆమె కామ్గా అయిపోద్ది. ఇట్లాగా కఠినంగా ఉండే తల్లిదండ్రులు, తల్లి ఎంతమంది ఉన్నారు మీలో? నాకు ఒక కామెంట్ పెట్టండి. ఎందుకంటే మీ పిల్లలే కదా అని గారాబానికి పోతే మీకు ఎంత వయసు అయిపోయినా కూడా వాళ్ళు మీ మీద డిపెండ్ అయ్యే ఉంటారు. మీకు అరవై ఏళ్ళు కాదు, డెబ్బై ఏళ్ళు కాదు, తొంభై ఏళ్ళు వచ్చినా కూడా మీ దగ్గర చేపించుకుంటూనే ఉంటారు మీరు చేసినంతకాలం. అది మన బిడ్డలు కానీ ఎవరైనా కూడాను అలవాటు చేస్తే మాన్పించేది చాలా కష్టం అంటారు కదా. ఎవరైనా ఏదైనా మరిపితే మాన్పేది చాలా కష్టం. అందుకని ఎవరిని ఎక్కడ ఉంచాలో, ఎంత మన బిడ్డలైనా కూడాను పెళ్లి చేసామా, అత్తవారింటికి వెళ్ళారా, ఇక ఆ అమ్మాయి అత్తగారు కూడాను ఎప్పుడో రెండు రోజులు వచ్చి అటొచ్చి అటు వెళ్ళిపోతారు. ఎందుకంటే వాళ్ళమ్మలాగే అత్తగారికి కూడా పనులు. అందుకని ఆమె ఎందుకు వచ్చిన తంటాలు, మన ఇంట్లో మనం పడుందాం, ఆ కృష్ణారామ అనుకుంటూ భార్యాభర్త ఏదో అంత వండుకుంటారు, తింటారు, వేళకి పడుకుంటారు. వీళ్ళకి పొద్దుస్తాం చాకరీ చేయడం ఏంటి, మనం ఎందుకు వచ్చిన బాధలు అనుకుని ఆ అత్తగారు కూడా సరిగా రారు అని ఇవి ఇవన్నీ ఆలోచించుకుంటూ గట్టిగా నిర్ణయం తీసుకుంటుంది, నేను రాలేను అని. ఇక ఈ విషయాలన్నీ మీకు చెప్పాను. ఎంతమంది ఇళ్లలో ఇలా జరుగుతుంది, ఎంతమంది ఇళ్ళ పక్కలు జరుగుతుంది, ఈ విషయాలన్నీ నాకు ఒక కామెంట్ పెట్టండి. మళ్ళా ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి.